గ్యాప్ ఇవ్వకూడదని ఎంత గట్టిగా ఫిక్స్ అయినా పరిస్థితులు కూడా అంతే గట్టిగా పగబట్టినప్పుడు ఎవరు మాత్రం ఏం చేస్తారు చెప్పండి. ఇన్నాళ్లు రామ్ చరణ్ కెరియర్ విషయంలో ఇదే జరిగింది. అందుకే ప్లాన్ అంతా మార్చేశారు మెగా వారసుడు. ఇక చూసుకోండి నా జోరు, ఇప్పటి నుంచి కనిపించేది రామ్ చరణ్ 2.0 అంటున్నారు ఈయన. ఇంతకీ ఆయన ప్లాన్ ఏంటి? ఇదే ఇవాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
అదేంటో గాని కెరీర్ మొదట్నుంచి రామ్ చరణ్ను ఓ సమస్య మాత్రం వెంటాడుతూనే ఉంది. దాన్ని అధిగమించాలని ఎంత ప్రయత్నించినా కుదరట్లేదు. అదే సినిమా సినిమాకు గ్యాప్ తీసుకోవడం. చిరుత తర్వాత మగధీర కోసం 2 ఏళ్లు గ్యాప్ తీసుకున్నారు. కెరీర్ కొత్తలో కాబట్టి ఫ్యాన్స్ కూడా ఫీల్ కాలేదు. ఆ తర్వాత కొన్నేళ్లపాటు వరుసగా ఏడాదికో సినిమా చేస్తూ వచ్చారు చరణ్. 2009లో మగధీర నుంచి 2019లో వినయ విధేయ రామ వరకు కనీసం ఏడాదికో సినిమా చేశారు. మధ్యలో 2011, 17 మాత్రమే ఖాళీగా వదిలేశారు చరణ్. కానీ రాజమౌళితో ట్రిపుల్ ఆర్ ఎప్పుడైతే కమిట్ అయ్యారో అప్పట్నుంచి గ్యాప్ తప్పట్లేదు. 2020, 21 ఖాళీగానే వెళ్లిపోయాయి. ఆ లోటు తీరేలా ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ స్టార్ అయ్యారు రామ్ చరణ్. ట్రిపుల్ ఆర్ వచ్చి 2 ఏళ్లవుతోంది. దాంతో మళ్లీ భారీ గ్యాప్ తప్పట్లేదు. 2023లోనే వస్తుందనుకున్న గేమ్ చేంజర్ ఇంకా సెట్స్ పైనే ఉంది. మార్చి 21 నుంచి హైదరాబాద్లో కొత్త షెడ్యూల్ మొదలు కానుంది. ఇక దానికొకరోజు ముందే మార్చి 20న బుచ్చిబాబు సినిమాకు ముహూర్తం పెట్టారు చరణ్. దీని రెగ్యులర్ షూటింగ్ జూన్ నుంచి మొదలు కానుంది. ప్రీ ప్రొడక్షన్ అంతా పూర్తి చేసుకున్నారు బుచ్చిబాబు. కేవలం 6 నెలల్లోనే RC 16 shooting పూర్తి చేయాలని చూస్తున్నారీనా. సమ్మర్ 2025కి ఈ చిత్రం రావడం ఖాయం. మరోవైపు మార్చి 27న సుకుమార్ చరణ్ సినిమాపై ప్రకటన రానుందని తెలుస్తోంది. పుష్ప 2 తర్వాత సుక్కు చేయబోయే సినిమా ఇదే. ఈ 3 సినిమాల్ని 2025లోపే పూర్తి చేయాలని చూస్తున్నారు చరణ్.